మెగాస్టార్ రామ్ చరణ్తో వచ్చిన సినిమా అవకాశాన్ని కూడా వద్దనుకుంటూ Kavya కోసం చిన్ని సీరియల్లో ఒక ఆటో డ్రైవర్గా ఎంట్రీ ఇస్తూ Kavya కోసం ఎంతో బాధపడుతూ కనిపించేసిన nikhil అందరినీ ఆకట్టేసుకుంటూ ఉన్నాడు. అయితే ఇప్పటికే చిన్ని సీరియల్ స్టార్ మాలో బ్లాక్ బస్టర్ హిట్ని అందుకుంటూ కనిపిస్తుంది. ఇక Kavya ఆ సీరియల్లో మెయిన్ లీడ్గా అయితే నటిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు అదే సీరియల్ లోపలికి nikhil అయితే అడుగు పెట్టేశాడు ఒక ఆటో డ్రైవర్గా. ఇక ఆ సీన్ చూసాక ఒక్కసారిగా అభిమానులకి కళ్ళు చెదిరాయని చెప్పుకోవచ్చు. అసలు nikhil Kavyaలు మళ్ళీ కలుస్తారని ఏ ఒక్కరూ ఊహించలేదు.
స్టార్
స్టార్ మాలో జరిగిన ఎన్నో ఈవెంట్స్లో nikhil Kavyaలు సపరేట్గా రావడమే కాదు, Kavya అయితే తేల్చి చెప్పేసింది, నాకు మరొక వ్యక్తి కావాలని, నాకు నచ్చిన క్వాలిటీస్ ఇలా ఉండాలి అంటూ. మోసం చేసే వాళ్ళ వ్యక్తితో ఎక్కువ రోజులు ట్రావెల్ చేయలేము అని, ప్రేమ అని నమ్మించే వాళ్ళలా కాదు, మాటల్లో కాకుండా చేతల్లో చూపించే ప్రేమ కావాలి అంటూ Kavya ఇటీవల షాకింగ్ కొన్ని వర్డ్స్ కూడా యూస్ చేస్తూ వచ్చింది. అలా ఇక nikhil Kavyaలు కలవరని ఊహిస్తే ఇప్పుడు ఏకంగా nikhil big boss టైటిల్ని కొట్టాక తనకి ఎన్నో అవకాశాలు అయితే వచ్చేసాయి. ఇక సినిమాల్లో నటించే అవకాశంతో పాటు రామ్ చరణ్ కొత్త మూవీలో కూడా తనకి అయితే ఒక క్యారెక్టర్గా అయితే అవకాశం దొరికింది. కానీ ఆ అవకాశాన్ని వద్దనుకుంటూ కనిపించేశాడు nikhil. అసలు ఆ అవకాశాన్ని రిజెక్ట్ చేయడానికి కారణం ఏంటి అని అనుకుంటే ఇప్పుడు మొత్తానికి ఆ విషయం బయటపడుతూ వచ్చేసింది. ఇక చిన్ని సీరియల్లో అయితే తన రీ ఎంట్రీ అదరగొట్టేశారు. ఒక ఆటో డ్రైవర్గా అయితే Kavya చుట్టూ వెంబడుతూ అలానే వీరిద్దరి మధ్యన కొన్ని ఫైటింగ్లు, ఇక ఒకరికొకరు పడకపోవడం, ఇలా ఎన్నో సీన్స్ అయితే మనం చూడబోతున్నాము ముందు ముందుకి. ఇక ఆటో డ్రైవర్గా ఒక్కసారిగా ఎంట్రీ ఇవ్వడంతో ఇక Kavya అయితే కళ్ళు చెదిరే రియాక్షన్ అయితే ఇస్తుంది సీరియల్లో. అలానే అది మాత్రమే కాదు, ఇక షూటింగ్లో సైతం nikhil వస్తున్నాడని తెలుసుకొని Kavya అయితే షాక్కి గురవుతూ వచ్చింది. కానీ తన చేతుల్లో ఏమీ లేదు, డైరెక్టర్ ఎలా చెప్తే అలా చేయాల్సిందే. ఇక ఆ భాగంగానే ఎన్ని ఇష్టాలు కష్టాలు ఉన్నప్పటికీ కూడా Nikhilతో యాక్టింగ్ చేయాల్సిందే తప్పక అన్నట్లుగా అయితే Kavya పరిస్థితి మారిపోయింది. ఈ విధంగా మళ్ళీ వీరిద్దరూ అయితే ఒకటయ్యే అవకాశంతో మన ముందుకి వచ్చేశారు.